హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే మీకు తమ్నేల్ చూసి అర్థమై ఉంటుంది కదా. నేను వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అనేది మీకైతే చూపిద్దామని అయితే ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఇది వచ్చేసరికి షార్ట్ అనమాట, బ్లాక్ బీడ్స్ డబల్ చైన్స్ వచ్చి చాలా సింపుల్ గా డిజైన్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. మాకైతే చాలా బాగా నచ్చింది ఇది బ్లాక్ బీడ్స్ అనేది. దీన్ని అనేది మీకైతే మీతో అయితే షేర్ చేసుకుందాం అని అయితే నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ అనేది వచ్చేసరికి ఏంటంటే చీరల మీదకి బాగుంటుంది, అలాగే డ్రెస్సుల మీద కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే ఈ ఈ టైప్ అయితే తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మధ్యలో వచ్చి లక్ష్మీదేవి డాలర్ వచ్చింది, అలాగే చుట్టూ వైట్ కలర్ స్టోన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదైతే మాకు చాలా బాగా నచ్చింది, అందుకనైతే ఈ వీడియో తీసి మీకైతే చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను. ఎవరికైనా నచ్చితే ఇలాంటిది అయితే చేయించుకోవచ్చు, చేయించుకుంటారు కదా అనే ఒక లెక్కతో అయితే ఈ వీడియో అయితే ఇస్తా ఉన్నాను. ఇది వచ్చేసరికి ఎక్కడ తీసుకున్నాము, ఏంది, ఎంత అనేది అయితే వీడియో లాస్ట్ అయితే చెప్తాను. ముందైతే నేను ఈ బ్లాక్ బీడ్స్ అనేది మీకైతే చూపిస్తాను చూడండి. ఇదైతే బాక్స్, దీని అయితే ఓపెన్ చేసి అయితే మీకైతే చూపిస్తాను నేను. చూసారు కదా, దగ్గరికి పెట్టి మరీ అయితే చూపిస్తున్నాను. డిజైన్ అనేది చాలా బాగుందండి. ఇప్పుడు కొత్త మోడల్ కూడాను. దీన్ని మామూలుగా అయితే ఓపెన్ చేసుకొని చూపిస్తాను. ఇది వచ్చేసరికి మామూలుగా ఒక పేట కాకుండా రెండు పేటలు అనమాట. సన్న దాలు వచ్చి సన్న లైన్స్ వచ్చి సింపుల్ గా నీట్ గా ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా తెచ్చినాడు. ఇది వచ్చేసరికి చాలా బాగుంది. ఎవరైనా బ్లాక్ బీడ్స్ చూస్తున్నారు, చేయించుకోవాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా అయితే ఈ మోడల్ కూడా ఒకసారి అయితే చూడండి. మీకు నచ్చినట్టయితే చేయించుకుందరు. చూసారు కదా, నేను దగ్గరికి అయితే పెట్టి చూపిస్తున్నాను. లక్ష్మీదేవి చూసారు కదా, మధ్యలో వచ్చేసరికి లక్ష్మీదేవి వచ్చిందనమాట. చుట్టూ వచ్చేసరికి వైట్ కలర్ స్టోన్స్ అనేది ఇచ్చేసి బ్లాక్ బీడ్స్ అనేవి కింద అయితే హైలైట్ అయితే చేశాడు. డిజైన్ అనేది చాలా అంటే చాలా బాగుంది. అలాగే వచ్చేసరికి ఇది చుట్టూ వచ్చేసరికి టూ చైన్స్ అయితే ఇచ్చినాడు. ఈ వీటిలో వచ్చేసరికి మధ్య ఏంటంటే గోల్డ్ అనేది కూడా మనకి చాలా సింపుల్ గా నీట్ గా అయితే గోల్డ్ అనేది కూడా ఇచ్చున్నాడు. మీకైతే నేనైతే చూపిస్తాను. చూసారు కదా, ఇదైతే దగ్గరికైతే పెట్టి మరీ చూపిస్తున్నాను చూడండి. ఇది డ్రెస్ మీదకి బాగుంటది, అలాగే చీరల మీద కూడా బాగుంటది అనమాట. ఎందుకంటే డబుల్ ప్యాట్ వచ్చింది కాబట్టి బాగు చాలా బాగుంటది.
లక్ష్మీదేవి వీటికి వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ కాబట్టి కమ్మలు కూడా ఏంటంటే నల్లు బ్లాక్ లోనే కాకుండా కొంచెం లక్ష్మీదేవి వచ్చి ఉంటాయి కదా, అవి పెట్టుకున్నా సరే దీని మీద అనేది సెట్ అయిపోతుంది అనమాట. అలాగే సన్న సన్నవి గోల్డ్ బాల్స్ అనేటివి కూడా ఇచ్చినారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఫినిషింగ్ కూడా వచ్చేసరికి ఏంటంటే చూసారా, ఫినిషింగ్ కూడా చాలా బాగా అయితే ఇచ్చింది. వెనక సైడ్ కూడా ఏంటంటే మనకేమైనా శారీస్ కానీ డ్రెస్సులు కానీ వేసుకున్నప్పుడు ఏం గుచ్చుకోకుండా పోగు అనేది లేకుండా కూడా ఫినిషింగ్ అనేది ఇచ్చినాడు. ఇది వచ్చేసరికి నైన్ వన్ సిక్స్. ఇప్పుడైతే దీని అయితే వేసుకొని కూడా నేనైతే చూపిస్తాను ఒకసారి చూడండి. చూసారు కదా, నాకు వచ్చేసరికి ఇది ఎలా ఉందో చెప్పండి. ఇది షార్ట్ అనమాట. డ్రెస్సుల మీద కానీ చీరల మీద కానీ దేనికైనా సెట్ అయిపోద్ది. నా బ్లాక్ చీరకి దీనికైతే సెట్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ ఒకటే మ్యాచింగ్ లేనిది నేను మామూలుగా చూపిద్దామని అయితే ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఇలా వేసుకున్నప్పుడు ఇయర్ రింగ్స్ కానీ అన్ని మ్యాచింగ్ పెట్టుకుంటే సూపర్ గా ఉంటుంది. నేను ఓపెన్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా సరే ఇలా చేయించుకోవాలనుకుంటే ఒకసారి ఈ మోడల్ కూడా ట్రై చేయండి, బాగుంది. ఫైనల్ గా అయితే ఇదన్నమాట వీడియో. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ గా మా బ్లాక్ బీడ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసరికి దీని వెయిట్ అయినా చెప్తాను అన్నాను కదా, ఇది వచ్చేసరికి ఏంటంటే పది గ్రాములు అనమాట. పది గ్రాముల మీద కూడా కొంచెం ఎగస్ట్రానే, ఒక అంటే మిల్లీలు అలా ఉంటాయి కదా, అలా అయితే కొంచెం ఎగస్ట్రానే ఉంది. పది గ్రాములు అంటే మా సైడ్ ఏంటంటే సవర్లతో పిలుస్తారు. ఎనిమిది గ్రాములు అయితే ఒక సవర్ కదా, ఇది వచ్చేసరికి పది గ్రాములు అంటే ఒకటి ఇంగల్ సవర. నేను స్టోన్స్ అవి కాకుండా ఒకటి ఇంగల్ సవర్ అనమాట. ఇది చాలా సింపుల్ గా డబుల్ చైన్ వచ్చి బాగుంది. దీని ప్రైస్ అనేది ఇప్పుడు వచ్చే రేట్లు బట్టి అయితే మీరే అర్థం చేసుకోండి. ప్రైస్ అనేది అయితే చెప్పట్లేదు, కానీ ఇప్పుడు వచ్చే రేట్లు బట్టి ఇప్పుడు గోల్డ్ ఎంత ఉంది గ్రామ్ అనేది దాన్ని బట్టి అయితే పది గ్రాములకి ఎంత పడింది, పరుగు కూలి ఎంత పడింది ఏంటి అనేది అయితే మీరైతే లెక్కేసి అయితే కామెంట్ అయితే చేయండి, ఇది ఎంత పడింది అనేది. దీన్ని కరెక్ట్గా కామెంట్ చేసిన వాళ్ళకైతే నేనైతే రిప్లై అనేది ఇస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.